ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర janasena తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లు
జై janasena, జై janasena. వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, వర్ధిల్లాలి ReddyAppalanaidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి ReddyAppalanaidu గారి నాయకత్వం. జై janasena, జై janasena,
కసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగభగ మండినో భగత్ సింగుర పవనో, janasena జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన janasena జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను.
జై janasena, జై janasena. వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం, నాయకత్వం. వర్ధిల్లాలి pawan kalyan గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే పవర్ స్టార్ గారు, happy birthday pawan kalyan గారి నాయకత్వం, ReddyAppalanaidu గారి నాయకత్వం, ReddyAppalanaidu గారి నాయకత్వం.
లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన janasena జెండదే గత గెలుపు. బంగారు పల్లెముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవను janasena జెండెత్తి ఊద ఝంగు సైరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన janasena జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన janasena జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, janasena జెండెత్తి ఊద ఝంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన janasena జెండదే గద గెలుపు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఈ రోజున 27వ తారీఖు నుంచి janasenaparty అధినేత మా ప్రియతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు సెప్టెంబర్ 2వ తారీఖు పుట్టినరోజుని పురస్కరించుకొని 27వ తారీఖు నుంచి అనేక సేవా కార్యక్రమాలు, వృద్ధులాశ్రమ కానివ్వండి, మానసిక వికలాంగులు కానివ్వండి, బ్రెయిన్స్ కానివ్వండి, ప్రేమాలయం కానివ్వండి, అదేవిధంగా స్కూల్స్ పిల్లలకి పుస్తకాల పంపిణీ కానివ్వండి, మొక్కలు నాటడం కానివ్వండి, మొక్కలు పంపిణీ కార్యక్రమం కానివ్వండి, ఈరోజు మధ్యాహ్నం కూడా పొద్దున్న కూడా ఈ రోజున మెగా మెడికల్ క్యాంపు మా నగర అధ్యక్షులు కాశీ నరేష్ గారు నిర్వహించారు. ఇప్పుడు ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగేటువంటి సోషల్ మురళి సర్వీస్ అంటే సోషల్ మురళి అంటేనే తెలుస్తుంది, మురళి పేరు చెప్తే ఎవరో తెలియదు. మరి మురళి గారు ఈ రోజున కూన్శెట్టి మురళి గారు, వారి అబ్బాయి, వారి కోడళ్ళు, వారి ఫ్యామిలీ అంతా కలిసి ఇక్కడ pawan kalyan గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా 6వ రోజు భాగంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెడతాం జరిగింది. దీంట్లో మెరిట్ సాధించినటువంటి స్టూడెంట్కి, విద్యార్థినికి 5,000 రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వటం, అదేవిధంగా శాశ్వతంగా మరి పర్మనెంట్గా ఒక 100 మంది పిల్లల్ని ఎంపిక చేసుకొని కాంట్రిబ్యూషన్ టైప్లో వాళ్ళకి మరి స్కాలర్షిప్ ఇచ్చేటువంటి పరిస్థితి, ప్రతి నెల 10,000 రూపాయలు డొనేట్ చేసి దాంట్లోంచి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ రోజున వృద్ధులకి, పెద్దవారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, కొంతమంది ఆర్థిక పరిస్థితులు బాగోలేనటువంటి కొంత అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులకి రైసు, అదేవిధంగా కుర్రవాళ్ళ పిల్లలకి ఇది ఫ్లాస్కోస్ ఇవ్వటం, అదేవిధంగా విద్యార్థులకి స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేయటం, పెద్దలకి వృద్ధులకి చీరలు పంపిణీ చేయటం, ఇట్లా అనేక సేవా కార్యక్రమాలని ఈరోజు తలపెట్టినటువంటి మురళీ గారికి మనస్ఫూర్తిగా ఏలూరు నియోజకవర్గ janasenaparty తరపు నుంచి, నా తరపు నుంచి, pawan kalyan గారి తరపు నుంచి కూడా వారికి వారి కుటుంబం, ఎందుకంటే పూర్తిగా వారి కుటుంబం కూడా దీంట్లో లీలమైంది, వారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా ఎక్కడైనా తండ్రి తగలేస్తూ ఉంటే పిల్లలు లేదా భార్య కోడల్లో అడ్డం పడతారు, కానీ వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేసి, ఎందుకంటే 10 మందికి మనం ఉన్నంతకాలం ఏదో సహాయం చేయాలి మనకు వచ్చిన దాంట్లో అన్నటువంటి ఒక మంచి గుణగణాలతో ఆయన సేవా తత్పత్వంతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మేము అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. ఇట్లాగే వారు వారి యొక్క మంచి ఆలోచనతో ఈ యొక్క janasena పార్టీకి కూడా మంచి పేరు వస్తుంది. ఆ రకంగా మరి అదే రకంగా మేము కూడా ఏంటంటే ఆయన కూడా వ్యాపార ఆయన చేస్తున్నటువంటి క్యాటరింగ్లో కానీ ఇంకా బలపడాలి, 10 రూపాయలు సంపాదించి దాంట్లో కొంత ఖర్చు పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తే ఇంకా బాగుంటుంది అనేది ఆలోచన. మరి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు pawan kalyan గారు ఏదైతే ఒక మంచి ఆలోచన విధానాలతో భావజలంతో మార్పు రావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సుభిష్టమైనటువంటి పరిపాలన కావాలి, నిజాయితీగా ఉండాలి అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క ఆలోచనలు వారి భావాలను కూడా ఇలా ఇట్లాంటి వేదికల ద్వారా ప్రజలకి చైతన్యపరిచి మరి రాబోయేటువంటి జనరేషన్కి ఒక మంచి సమాజాన్ని అందించే దిశగా అందరం కలిసి ప్రయాణం చేస్తామని తెలియజేస్తూ అందరి తరపున, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున, వీర మహిళల తరపున, janasenaparty నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు అందరి తరపున, ప్రజల తరపున pawan kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మాది విఆర్ సేవాదళం. ఈ సేవాదళంలో కమిటీ మెంబర్ల కింద చేరిన వాళ్ళందరికీ కూడా ఎవరికి ఆపద వచ్చినా సరే ప్రతి నెల కూడా ఒక కుటుంబాన్ని మేము ఆదుకుంటాం. ఆ ఆదుకోవడంలో అనుకోని పరిస్థితుల్లో ఈ పాపకి మొన్న చెయ్యికి ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయ్యి నెల రోజులు అలాగే చెయ్యి ఉండిపోయింది. ఆవిడ మేము ఆదుకునే ఉద్దేశంతో ఈవిడికి ఈ నెల బియ్యం మూట సరుకులు ఇవ్వాలి. ఈవిడ మా సభ్యత్వం అవన్నీ కూడా ప్రతి దాంట్లో కూడా విఆర్ సేవాదళం ఫస్ట్ నుంచి కూడా గత 7-8 ఏళ్ళు బట్టి అలాగే ఉంటుంది. దాని కారణంగా నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి ఇద్దరికి కూడా మేము స్కాలర్షిప్లు వేస్తామని చెప్పి మేము వీడికి సాయిస్తున్నాం. బియ్యం మూట ఇదమ్మా చచ్చి దగ్గర పెట్టు. మన విఆర్ సేవాదళ కుటుంబంలో ఎవరికి కష్టం వచ్చినా సరే మా కుటుంబంలో నుంచి ఒక పావులా తీసి ప్రతి ఒక్కరికి పెడతామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. గత 18 ఏళ్ల బట్టి ఎవరి దగ్గర ఎటువంటి రూపాయి తీసుకోకుండా స్వచ్ఛందంగా మా కుటుంబ సభ్యుల డబ్బులతోనే ఇస్తున్నాం. ఎవరు ఏం అపోహలు పడొద్దు. మీ పేర్లు చెప్పి ఎక్కడా కూడా ఎటువంటి రూపాయి మేము అడగం.
స్వచ్ఛందంగా నా కొడుకు, నా కోడళ్ళు, మా ఆవిడ, మాకు మా డబ్బులే. మీరు గోకుని అపోహపడి మీ పేరు చెప్పి నలుగురిని చూపెట్టి తెస్తున్నారని చెప్పి కొన్ని మంది ఉంటారు. వాళ్ళని ఎవరిని నమ్మొద్దు, విఆర్ సేవాదళం నమ్ముకోండి. గత 18 ఏళ్ల బట్టి చేస్తున్నాము. ఇది రాజకీయం కోసం కాదు, పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి మేము 100% పవన్ కళ్యాణ్ ఎలా చేస్తాడో అలాగే చెయ్యాలనే ఆశయంతో మీ అందరికీ నేను సాయం చేస్తున్నాను. ఇందులో ఎటువంటి ఉద్దేశం లేదు. తీసుకో తల్లి,
జాగ్రత్త పట్టుకెళ్ళండి. అంటే పట్టుకెళ్ళ
రండి రండి రండి.
పెడతాను, తీసుకెళ్తాను.
రేషన్ కార్డు లేని వాళ్ళకి కొత్త కార్డు వచ్చే వరకు 5 కేజీలు సన్న బియ్యం ఇవ్వబడును. ఆ రేషన్ కార్డు కొత్తది కూడా మేమే ఇచ్చేంత వరకు వాళ్ళు 2 ఏళ్ళు రేషన్ కార్డు లేకపోతే 2 సంవత్సరాలు కూడా 5 కేజీలు సన్న బియ్యం పట్టుకెళ్ళొచ్చు మా దగ్గరికి వచ్చి.
ఫోన్ చేయరా?
రేషన్ కార్డు వచ్చే వరకు కూడా 5 కేజీలు సన్న బియ్యం ఇవ్వబడును.
అది అయిపోయింది.
ఈ 5 కేజీలు బియ్యం అన్నాను, మీరు
జాగ్రత్త.
చెప్పు.
ఇది ఆధార్ కార్డు ఇచ్చారమ్మా మీరు? రండి, రేషన్ కార్డు కూడా అప్లై పెట్టుకోండి.
జాగ్రత్త పట్టుకో.
ఆధార్ కార్డు జిరాక్స్ ఫోటో తీసుకొచ్చావా? ఆధార్ card xerox.
Okay
president
okay, thank you.
5,000 pack చేశాను.
అనా.
జై janasena, జై janasena. ReddyAppalanaidu గారి నాయకత్వం, ReddyAppalanaidu గారి నాయకత్వం, ReddyAppalanaidu గారి నాయకత్వం, పులిశెట్టి మురళి గారి నాయకత్వం, పులిశెట్టి మురళి గారి నాయకత్వం, పులిశెట్టి మురళి గారి నాయకత్వం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు happy birthday power star Pawan Kalyan.
ఏంట్రా?